Hi అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక కేజీ పిండితో కొబ్బరి బూరెల్ని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పక్కా కొలతలతో నేను చెప్పిన ప్రకారంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ముందుగా ఈ బూరెలను చేసుకోవడానికి ఒక వన్ కేజీ బియ్యాన్ని నైట్ అంతా నానబెట్టేసుకున్నానండి. నెక్స్ట్ డే మిల్లుకి పంపించేసి మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. కొంచెం రవ్వగా ఉంటే జల్లెడ పట్టుకోవాలి. ఇప్పుడు పాకం పట్టుకోవడానికి వన్ కేజీ పిండికి ముప్పావు కేజీ అంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం తీసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు స్టవ్ మీద పెట్టుకొని బాగా కరిగించుకోవాలండి. ఇలాగా బెల్లం అంతా కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్ గిన్నెని పక్కన పెట్టేసుకొని ఒక వడగిన్నె తీసుకొని లేకపోతే స్ట్రైనర్నైనా తీసుకొని ఈ బెల్లంలో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ వడకట్టుకోవాలండి ఒక గిన్నెలోకి. లేకుంటే డస్ట్ అంతా ఉండేసి బెల్లంలో ఉన్న చెత్త అంతా మనకి నోటి కింద పడినప్పుడు మనకి టేస్ట్ అనేది బాగోదండి. ఇలాగా మొత్తము ఇలాగా స్ట్రైనర్లో స్ట్రైన్ చేసేసుకున్నాక మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకొని పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పాకాన్ని ఇలాగా ఉడికించుకోవాలి. నాకు పాకము రావడానికి మినిమం ఒక ట్వంటీ మినిట్స్ టైం అయితే పట్టింది. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుందాము. కొంచెం ఒక ప్లేట్లోకి వాటర్ని తీసేసుకొని బెల్లం పాకం అనేది వచ్చిందో లేదో ఒక గరిటెతో కానీ స్పూన్తో కానీ ఇలాగ వాటర్లో వేసుకొని చూసుకోవాలండి. చూడండి, ఇలాగా కొంచెం గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇలాగా వీడియోలో చూస్తున్నట్లుగా ఈ విధానంగా ఉంటే సరిపోతుంది మనకి. అప్పుడు పాకం అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకునేటప్పుడు ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోండి. టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా నెయ్యి వేసుకొని ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పిండి ఆడించుకొని పెట్టుకున్న పిండిని ఇలాగా కొంచెం కొంచెము ఒక ప్లేట్లోకి తీసేసుకొని మనము పాకంలోకి అయితే వేసేసుకోవాలండి. కొంచెం కొంచెం పోసుకుంటూ బాగా ఒక తెడ్డుతో కానీ ఒక గంటతో కానీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ పాకంలోకి అయితే మిక్స్ చేసేసుకోవాలి. మీరు ఒకేసారి కనుక పిండిని వేసేసుకుంటే పిండి అనేది గట్టిగా అయిపోయి మనకి పాకం అనేది కరెక్ట్గా రాదండి. మనము పా పిండిని ఆడించుకొని పెట్టుకున్నాక జల్లించుకున్నాక ఆరిపోకుండా ఒక క్లాత్ని అయితే పరుచుకోవాలండి. నేను ఇందాక చెప్పడం మీకు మర్చిపోయాను. అలా పెట్టేసుకుంటే పాకం అనేది మనం పిండిలో వేసినప్పుడు గట్టిగా స్టిక్కీగా అవ్వకుండా ఉంటుంది. ఇలాగ వీడియోలో చూస్తున్నట్లుగా ఇలా అంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా మొత్తం మిక్స్ చేసేసుకున్నాక ఒక రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యిని ఇలాగ పైన ఇట్లా వేసుకుంటే పిండి అనేది గట్టి పడిపోకుండా ఉంటుందండి, ఆరిపోకుండా ఉంటుంది. ఇలాగా నెయ్యిని ఇలా మొత్తం పిండి మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక ఒక పది నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకోండి. నేను ఒక హాఫ్ కేజీ ఆయిల్, ఒక పావు కేజీ నెయ్యిని వేసుకుంటున్నానండి. టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు చేతికి నెయ్యిని రాసుకొని ఇలాగా ఒక పిండి ముద్దను తీసేసుకొని పేపర్ మీద కానీ మీకు వీలైతే క్లాత్ మీద అయినా చేసుకోవచ్చు. నేను ఈజీ ప్రాసెస్లో చేస్తున్నాను కాబట్టి ఇలాగా ఒక బటర్ పేపర్ని కానీ తీసుకొని మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో బోర్లు అయితే చేసుకోవాలండి. పిండి అనేది ఆరిపోకుండా కొంచెం కొంచెం తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకొని పిండి మీద మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలాగా ఆయిల్లో నిదానంగా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బోర్లను అయితే చూసుకో చేసుకోవాలి. చూడండి బోర్లు అనేవి ఎలాగ పొంగుతున్నాయో. నేను చెప్పే క్వాంటిటీతో మీరు కనుక చేస్తే మీకు కూడా ఇలానే పక్కాగా బూరెలు అయితే వస్తాయి. అంతే అండి, చూసారు కదా ఈజీగా పాకం బూరెలను అయితే ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేశానో వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయొచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.